హాయ్ అండి, welcome back to my channel Sunitha tips and Vlogs. నేను ఈ రోజు నుండి డిసైడ్ అయింది ఏంటంటే ఏ పూట స్కిప్ చేయకుండా మూడు పూటల తినాలి, కానీ హెల్దీ వేలో తినాలని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా డీటాక్స్ వాటర్ కూడా స్టార్ట్ చేస్తున్నాను అన్నట్టు. ఈ రోజు అయితే రెండు రెసిపీస్ చూపిస్తున్నాను, రెండు డీటాక్స్ వాటర్, రెండు ఇంకా మార్నింగ్ రెసిపీస్ అన్నట్టు. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. ఇక్కడ బ్రోకలీ, క్యారెట్, బీన్స్ ఉడికించుకొని 1 స్పూను సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని మార్నింగ్ తినేస్తే చాలా మంచిదండి. మధ్యాహ్నం వరకు అయితే మనకు ఆకలేదు. ఇంకో రెసిపీ ఓట్స్, 4 స్పూన్స్ ఓట్స్ వేసుకొని 1 స్పూన్ చియా సీడ్స్ బాగా కలిపేసుకొని కాచి చల్లార్చిన పాలు పోసి నైట్ అంతా దీన్ని ఇలాగే నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ కల్లా నాని చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను నైటే బాదం పప్పు కూడా నానబెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మనం అక్రూడ్ ఉంటే అక్రూడ్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. బాదం పప్పు అయితే ఒక 4 తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే చూపిస్తున్నాను, దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మార్నింగ్ చూపిస్తున్నాను. ఇది కొంచెం గట్టిగా ఉంది, కొంచెం పాలు కూడా పోసుకోవచ్చు. ఇక్కడైతే నేను 4 స్ట్రాబెర్రీస్ తీసుకుంటున్నాను. మనం ఏ ఫ్రూట్ అయినా తీసుకోవచ్చు. నేను స్ట్రాబెర్రీస్ వేసుకున్నాను, 4 స్ట్రాబెర్రీస్ వేసుకొని ఆ 4 బాదం పప్పులను అయితే స్లైసెస్లా కట్ చేసి వేసుకున్నాను. తింటే అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఎలా ఉంటుందో అని చాలా భయపడ్డా, కానీ చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుంది. ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే డీటాక్స్ వాటర్ చూపిస్తున్నాను. ఈ డీటాక్స్ వాటర్ కోసం 1 గ్లాసు వాటర్లో హాఫ్ లెమన్ని స్లైసెస్లా కట్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. దీన్ని స్ట్రెయిన్ చేసి పరికడుపున తాగితే చాలా మంచిదండి. హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు అయితే మనం మరిగించుకోవాలి. ఇది చాలా వర్క్ అవుతుంది. ఇంకో డీటాక్స్ వాటర్ చూపిస్తున్నానండి. మెంతులు అండి, 1 స్పూన్ మెంతులను అయితే నైటే వాటర్ పోసి నానబెట్టేసుకోవాలి. దీన్ని మార్నింగే పరిగడుపున తాగేసి ఆ సీడ్స్ మొత్తం తినేయాలి. దీనివల్ల అయితే ఖచ్చితంగా ఇది వర్క్ అవుతుందని అయితే నేను నమ్ముతున్నాను. కానీ ఒక్క విషయం అండి, Weight loss కోసం ట్రై చేసే వాళ్ళు ఏంటంటే పూర్తిగా ఒక పూట మొత్తం స్కిప్ చేసి అలాగే ఉంటారు. కానీ అది చాలా ప్రాబ్లం అండి. ఇంకా థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే అది చాలా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మీరు తినండి, కానీ తక్కువ క్వాంటిటీలో తినండి, హెల్తీగా తినండి. వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ ఇంక్లూడ్ చేసుకోండి. హెల్త్ అయితే పాడు చేసుకోవద్దండి. నేను కూడా చాలా బాగా ట్రై చేస్తున్నాను.